ప్రత్యేక వార్డు పెట్టారా లేదా? కేజీహెచ్లో ముప్పై మంది పడకలతో ఒక వార్డు పెట్టారు కదా, ఇప్పుడు ఎందుకు ఆ వార్డు పనిచేయడం లేదు? అంటే జనం తాలూకా రక్తాన్ని చెమటని తాగేయడమే కాకుండా లోపల ఉండే భాగాలను కూడా వీళ్ళు ఇచ్చినటువంటి సారా తినేసింది. మరి ఇళ్లల్లో దాచుకోవడానికి కూడా చాలనటువంటి జాగా ఎక్కడెక్కడో ఫామ్ హౌసుల్లోనూ అక్కడ ఇక్కడ బుట్టలతోటి బ్యాగులతోటి పెట్టుకున్న అమౌంట్ కూడా బయటపడుతుంది. ముప్పై మంది వరకు జైల్లో ఉన్నారు. ఇంకా ఎలా ఎలా వస్తున్న చాలామంది ఉన్నారు. అంటే ప్రజల తాలూకా పేద ప్రజలు తాగేటటువంటి సారాలో మీరు ఈ డబ్బులు తినడమే కాకుండా వాళ్ళ తాలూకా కిడ్నీల్ని, లివర్ని, వీటిని కూడా మీ మీరు పాడు చేస్తారు, తినేశారు. వాళ్ళ ప్రాణాలను కూడా తినేశారు.